ప్రియా ప్రియా చంపోదే నవ్వి నన్నే munchodhe, చెలి కన్నులతో హృదయం కాల్చోదే, అయ్యో వన్నెలతో ప్రాణం తీయోదే. ప్రియా ప్రియా చంపోదే నవ్వి నన్నే munchodhe. చెలియా నీదు నడుమును చూసా అరెరే బ్రహ్మెంత పిసినారి, తలపైకెత్తా కళ్ళు తిరిగిపోయే ఆహా తడే చమత్కారి. మెరుపును తెచ్చి కుంచెంగా మలచి రవివర్మ గీసిన వదనమట, నూరడుగుల శిల ఆరడుగులుగా శిల్పులు చెక్కిన రూపమట. భువిలో పుట్టిన స్త్రీలందరిలో నీదే నీదే అందమట. అంతటి అందం అంతా ఒకటై నన్నే చంపుట ఘోరమట. ప్రియా ప్రియా చంపోతే నవ్వి నన్నే munchodhe. అందమైన పువ్వా పువ్వా చెలికురుల సురభి తెలిపేనా, అందమైన నదివే నదివే చెలిమేటి తెలిపేవా, అందమైన గొలుసా గొలుసా కాలి సొగసు తెలిపేవా, అందమైన మనివే మనివే గుండె గుబులు తెలిపేవా. ప్రియా ప్రియా చంపోతే నవ్వి నన్నే munchodhe. చంద్రగోళంలో ఆక్సిజన్ నింపి అక్కడ నీకొక ఇల్లు కడతా, నీ ప్రాణాలను కాపాడేందుకు నా ప్రాణాలను బదులిస్తా. మబ్బులు తెచ్చి పరుపుగా పేర్చి కోమలాంగి నిను జోకొడతా, నిద్దురలో నా చెమటలు పడితే నక్షత్రాలతో తుడిచేస్తా. పంచవన్నె చిలుక జలకాలాడగా మంచు బిందువులే సేకరిస్తా, దేవత జలకాలాడిన జలమును గంగా జలముగా సేవిస్తా. ప్రియా ప్రియా చంపోదే నవ్వి నన్నే munchodhe. అయ్యో వన్నెలతో ప్రాణం తీయోదే.